ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Hi everyone, 29వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము. దాని తర్వాత ధరలు ఎలా ఉన్నాయి, ఏ రేట్లలో గేదెలు కొన్నారు ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో.
మార్కెట్ ఓవర్ వ్యూ చూడొచ్చు. 29వ తారీఖు ఇది ఎలా ఉన్నాయో. ఇక్కడ అటు సైడ్ వచ్చేసి పడ్డ దూడలు దూడలు కట్టేసుకుంటారు. ఆల్రెడీ పార్ట్ 1 వీడియో మన Kypa Ravindra Reddy Vlogs upload చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఛానల్లోకి వెళ్ళి వీడియోస్లో చూడండి. ఒకవేళ అలా చూడకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు. ఎర్రగడ్డ గేదెల మార్కెట్ 29వ తారీఖు 12వ నెల 2024 అనేసి ఉంటుంది. చూడని వాళ్ళు ఉంటే పార్ట్ 1 చూడండి. హెచ్ఎఫ్ ఆవు, ఆవులలో మీకు HF, Jersey, cross HF, cross Jersey ఆవులు వస్తాయి. ఎర్రగడ్డ మార్కెట్కు ఎక్కువ రావద్దు, అక్కడ కనిపిస్తున్నాయి కదా 15, 10 ఆవులు అట్లే వస్తాయి ఎర్రగడ్డ మార్కెట్కు ఆవులు అయితే. పాడి ఆవులు ఉంటాయి మ్యాక్సిమము. ఈయన ఒక 20 రోజులు, నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు అయినటివి. రేటు కూడా పెద్దగా ఎక్కువ అయితే ఏముండదు, క్వాలిటీ తక్కువ ఉంటుంది, రేటు కూడా తక్కువనే ఉంటుంది. 40,000, 50,000 లోపలనే ఉంటాయి ఆవులు మ్యాక్సిమము. ఇక్కడ సింగల్ పోతుంది, సోలాపూర్ బుల్లు, హైట్ ఎక్కువ ఉంది ఇది చూడొచ్చు. ఇక్కడ నీలిరావి బుల్ ఉంది, గవ్వకళ్ళు ఉన్నాయి. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ సరే అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు మీరు వీడియోలు పంపిస్తే నేను గ్రూప్లో అండ్ యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో కనిపించే నెంబర్కే 9603547909, ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి. నేను గ్రూప్ లింకు పంపిస్తాను. జస్ట్ మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు అట్లా సేల్కి చెప్తుంటారు.
చూడొచ్చు గేదెలను. ఈ వీడియోలో సేల్ అయిన గేదెల ఇన్ఫర్మేషన్ బాగానే ఉంది. పార్ట్ 1లో కొన్ని సేల్ అయిన ఇన్ఫర్మేషన్ వేసాను, దీంట్లో కూడా సేల్ అయిన ఇన్ఫర్మేషన్ వేసాను. ఇది 7 నెలల సుడితో ఉంది, ఇది 9 నెలలు ఉంది, ఇది 9 నెలలు ఉంది. దాని పక్కనున్న గేదె కూడా 9 నెలలు ఉన్నాయి. చూడొచ్చు. ఇవన్నీ సూడి గేదెలు. ఇక్కడ ఒక బుల్ ఉంది, సైజు బాగుంది. ఇది ఎర్రగడ్డ మార్కెట్కు చిన్న size, medium size, heavy size bulls వస్తుంటాయి.
మినీ జాతి గేదె దున్నపోతు దూడుంది. 1,05,000 చెప్తున్నారు. 5 లీటర్స్ కంటే అబోనే పాలిస్తుందంట. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మూడో ఈత గేదె నుంచి చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ బఫెలో చూడొచ్చు గేదెను. 1.90 రెండా? ఎన్ని నెలలు చూడండి? 8 నెలలు. ఇది 8 నెలలు, అదే 8 నెలల. 1,90,000 చెప్తున్నారు. ఇది 8 నెలల సుడిందంట, అది కూడా 8 నెలల సుడింది అనేసి చెప్తున్నారు. ఎన్ని సైనా పాలు? పూటకారు. రెండు బన్నీలు ఉంటున్నాయి. ఎన్ని అవుతుంటాయి? మూడైతా.
ఈ గేదె 65,000కు సేల్ అయింది. 65,000కు అమ్ముడైపోయింది. దాని దూడది పేదూడు ఉంది దీనికి. అయితే ఉండడం అయితే 10 లీటర్లు పాలు ఉన్నాయంట రోజుకు. అయితే 7 లీటర్లు అయితే ఇస్తుంది అనేసి చెప్తున్నారు. 7 లీటర్స్ ఇస్తుందంట. చూడొచ్చు గేదెను. కాఫ్ కూడా ఉంది. ఈ గేదె 80,000కు సేల్ అయింది, 80,000కు. చూడొచ్చు. 8 నెలల సుడితో ఉంది. 8 months pregnant buffalo. Size కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ చూడొచ్చు.
జాఫరాబాద్ పడ్డదూడ 50,000కు సేల్ అయింది, 50,000కు. చూడొచ్చు పడ్డను. వయసు ఒక 2 సంవత్సరాలు ఉంటుంది.
ఈ గేదె 78,000కు సేల్ అయింది. 78,000. 6 నెలల సుడితో ఉంది. 6 months pregnant buffalo. Next ఈంతే మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo. ఇది బూరీ జాతి గేదె. ఇది కూడా 78,000కు సేల్ అయింది. 78,000కు. 6 నెలల సుడితో ఉంది. 6 మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో చూడొచ్చు. ఇది కూడా నెక్స్ట్ ఇంత మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo. రెండు ఒకరే కొనుక్కున్నారు 1,56,000కు, 1,56,000కు. చూడొచ్చు రెండు గేదెలు సైజు కూడా చూసుకోవచ్చు. దీంతో పోల్చుకుంటే ఈ గేదె కొంచెం సైజు తక్కువ ఉంది.
ఈ గేదె 5 నెలల సుడితో ఉంది. 5 మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. 76,000కు సేల్ అయింది. 76,000కు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. గేదె సైజు కూడా చూడొచ్చు. నెక్స్ట్ ఇంతే మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo.
ఈ రెండు గేదెలు 1,40,000కు సేల్ అయినాయి. ఇదేమో 6 నెలల సుడి ఉందంట. సుడితో పాటు కొన్ని పాలు కూడా ఇస్తున్నట్టు అనిపిస్తుంది. సుడితో పాటు కొన్ని పాలు కూడా ఇస్తున్నట్టు అనిపిస్తుంది కదన్నా. ఇదేమో 5 నెలల సుడి ఉంది. 5 months pregnant. ఇది ఈనప్పుడు ఒక 4-4 ఇస్తుందా? 4-4 పెట్టుకోవచ్చా? ఇదంతేనా? 4-4. రెండు గేదెలు ఒకే బ్రదర్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. వాటర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అది నెక్స్ట్ ఇంత మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. ఇది 1,70,000 పడ్డాయంట రెండు గేదెలు. ఒకటి 5 నెలల సుడి ఉంది, ఒకటి 7 నెలల సుడి ఉంది. ఇదేమో 7 నెలల సుడి ఉంది, ఇదేమో 5 నెలల సుడి ఉంది. వాటర్ కూడా చూసుకోవచ్చు, గేదె సైజ్ చూసుకోవచ్చు.
మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా కానీ సరే ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు గేదెలు, దూడలు, పడ్డ దూడలు కొనడానికి వచ్చే వాళ్ళు ఉంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, నా నెంబర్ కాల్ చేయండి. నా తరపున మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది.
బన్నీ జాతి గేదె 82,000కు సేల్ అయింది. 82,000కు చూడొచ్చు. సుడి వచ్చేసి 7 నెలలు ఉంది అనుకుంటా. ఈ సుడి 7 నెలలు, 7 నెలలు రాశారు. 7 మంత్స్ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంతే ఎంత ఉంటుంది? మూడు అయితే ఉంటుందా, నాలుగు అయితే ఉంటుందా? ఇది మూడు అయితే ఉంటుందా?
నెక్స్ట్ నా ఇదే మూడో అవుతుంది.
అదే అదే.
నెక్స్ట్
ఎన్ని వచ్చు పాలు?
పాలు 6.
6, 5, 5 అన్నా 6 అన్నా. ఇది ఒకటి 65,000 పడింది అన్న. కొంచెం జరగన్న. ఇది 65,000 పడింది. 4 నెలల సుడి.
4 నెలలు.
సుడి చెక్ చేయించారన్న?
చెక్ చేయండి.
ఎన్ని ఉన్నాయన్న పాలు దీని దగ్గర? దీని దగ్గర
ఒక పూట ఇస్తుందన్న, 4 లీటర్లు ఇస్తుంది.
ఒక పూట, రోజులో ఒక పూట ఇస్తుంది, 4 లీటర్లు ఇస్తుంది. ఎన్ని అయితే ఉంటుందన్న నెక్స్ట్ ఇంతే? నెక్స్ట్ ఇంత ఎన్ని అయితే ఉండొచ్చు?
ఏంటి పాల?
ఈత ఎన్ని అయితే? మూడు అయితే గేదె ఉంటుందా? ఎన్ని అయితే?
మూడే ఈత.
ఆ రెండు ఎంత పడ్డాయన్న?
1,46,000.
1,46,000 పడ్డాయా? ఇది మినీ జాతి గేదె. దీని దగ్గర పాలు నేను ఏమన్నా?
పాలు లేవు.
4 నెలల సుడి, పాలైతే ఏం లేవు.
పాలు అయితే
నెక్స్ట్ ఇదన్నా?
ఇది 5 నెలలు చూడు.
5 నెలల సుడి.
పూట పాలు 5 లీటర్లు అన్నాడు, 4 ఇస్తుంది.
ఒక పూట పాలు 5 లీటర్లు అని చెప్పారు, 4 లీటర్లు వేసుకోవచ్చు. మొత్తం 3 సుడివే.
మూడు.
ఇప్పుడు అన్నలు వచ్చేసి 3 గేదెలు కొన్నారు, 3 సూడి గేదెలు. ఓకే అన్న.